Welcome to New Tv Telugu. అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం విశ్వంభర సినిమాపై భారీ అంచనాలు నెలకొన్న విషయం తెలిసిందే. ఈ చిత్రం ఈ ఏడాది చివరిలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అయితే ఈ మూవీ నుంచి తాజాగా అప్డేట్ ను పంచుకున్నారు దర్శకుడు వశిష్ఠ. ఈ మూవీ చివరి షెడ్యూల్ షూటింగ్ తాజాగా స్టార్ట్ అయినట్లు, మెగాస్టార్ చిరంజీవి సెట్ లో జాయిన్ అయినట్లు ప్రకటించారు.
సోషియో ఫ్యాంటసీ చిత్రంగా తెరకెక్కుతున్న ఈ చిత్రానికి వశిష్ఠ దర్శకత్వం వహిస్తుండగా త్రిష కథానాయికగా నటిస్తోంది. యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ చిత్రం ఈ ఏడాది చివరిలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అయితే ఈ మూవీ నుంచి తాజాగా అప్డేట్ను పంచుకున్నాడు దర్శకుడు వశిష్ఠ. ఈ మూవీ చివరి షెడ్యూల్ షూటింగ్ తాజాగా స్టార్ట్ అయినట్లు మెగాస్టార్ చిరంజీవి సెట్స్లో జాయిన్ అయినట్లు ప్రకటించాడు. ఈ సందర్భంగా సెట్స్లో ఉన్న చిరు ఫోటోను పంచుకున్నాడు. అయితే లాస్ట్ షెడ్యూల్లో పాటను చిత్రీకరించబోతున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో ఓ రీమిక్స్ సాంగ్ ఉండబోతుందని ప్రచారం జరుగుతోంది. చిరంజీవి నటించిన సూపర్ హిట్ సినిమాలోని ఏదైనా ఒక పాటను విశ్వంభర సినిమాలో రీమిక్స్ చేయబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో దీనిపై పెద్ద చర్చ జరుగుతోంది. బాలీవుడ్ నటి మౌని రాయ్ ఈ స్పెషల్ సాంగ్లో చిరంజీవితో కలిసి స్టెప్పులు వేయనున్నారని కూడా సమాచారం. విశ్వంభర సినిమాకు ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు.